నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ ప్రభాకర్ జైనీ గారు రచించిన పిలుపు అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో నవమల్లె తీగ మాసపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. నా గుండెల్లో దుఃఖపు సముద్రాలు పొంగుతున్నాయి. బస్సు వేగంగా పోతోంది. సన్నని ముసురు కమ్ముకుని ఉంది. మధ్యాహ్నం పూటే చీకటయింది. వాతావరణం కూడా నాతో పాటే విషాద గీతాన్ని ఆలపిస్తున్నట్టుగా ఉంది. నిజానికి నేను ఈ ప్రయాణం ఎందుకు చేస్తున్నానో నా మనసులో నాకే స్పష్టమైన అవగాహన లేదు. కానీ ఈ హైదరాబాద్ నగరంలో ఇంకొక క్షణం కూడా ఉండలేననిపించింది. ఊపిరి ఆడనట్టుగా, గుండెకు నెత్తురు సరఫరా కానట్టుగా, ఉక్కిరి బిక్కిరవుతున్నట్టుగా ఉంది. జీవితమంతా ఈ నగరానికే ధారపోశాను. ఎక్కడో పల్లెటూరు నుంచి పొట్ట చేత పట్టుకుని వచ్చి బ్యాంకులో గుమస్తా ఉద్యోగంలో చేరి జీవిత సోపానంలో పై పైకి ఎదగాలనే ఆశతో అనేక ఉద్యోగాలు మారి నా జీవిత లక్ష్యాన్ని సాధించాను. సంఘంలో అతిపెద్ద హోదా, అంతస్తు, నన్ను చూస్తేనే చాలు గజగజ వణికే స్టాఫు, అడుగులకు మడుగులొత్తే క్లయింట్లు, నా చల్లని చూపు తమ మీద పడితే చాలనుకునే మిత్ర బృందం, ఇవన్నీ చూసి నేను మనసులోనే గర్వపడేవాణ్ణి. నా అంతస్తు పెరిగిన కొద్దీ మా చుట్టాలు, పక్కాలు, స్నేహితులు వాళ్ళంతట వాళ్లే దూరంగా జరిగారు. నేను పెద్దగా పట్టించుకోలేదు. భౌతికంగా నా వైభోగం పెరుగుతున్నా నా మనసులో ఒక విధమైన లుప్త భావన పేరుకోసాగింది. నా చుట్టూ ఆవరించి ఉన్న మనుషులు, పదవి, మిథ్యా గౌరవాలు ఇవన్నీ నిజం కాదనే భావన బలపడసాగింది. నేను వారి వారి అవసరాలు తీర్చేంతవరకే నాకు ఈ అతిథి మర్యాదలు, పట్టుపరుపుల మీద నడకలు, వంగి వంగి దండాలు పెట్టటాలు, ముఖాలకు తగిలించుకున్న ప్లాస్టిక్ నవ్వులు ఉంటాయనే భయం నాలో గూడు కట్టుకోసాగింది. నా పదవి పోగానే నా ఒక్క ఆకుపచ్చ రంగు సంతకంతో కోట్లు గడించిన వారు కూడా కనీసం పలకరించరేమోననే భయం నన్ను వెంటాడసాగింది. నా భార్య పిల్లలు కూడా నేను వారికి సౌఖ్యవంతమైన సౌకర్యవంతమైన జీవితాన్ని అందించినంతకాలమే నా మీద ప్రేమానురాగాలు కురిపిస్తారేమోనన్న సంశయం నన్ను పీడించసాగింది. నాకెందుకో బ్రతుకు భయం భయంగా మారింది. ఇంతలో మా అపార్ట్మెంటులోనే మా ఎదురు ఫ్లాట్లో నివసిస్తున్న చటర్జీ అనే చిరకాల పరిచయస్తుడు ఆ రోజు అర్ధరాత్రి రెండు గంటల సమయంలో గుండెపోటుతో మరణించాడని తెల్లవారాక తెలిసింది. ఆయన భార్య భర్త శవం పక్కన ఒంటరిగా రాత్రంతా కూర్చుందని తెలిసి నా గుండె కింద కండ కలుక్కుమంది. ఆ దృశ్యాన్ని ఊహించుకుంటేనే గుండె జలతరించింది.
నిజానికి ఆ రాత్రి చటర్జీ మరణ వార్త తెలిసినా ఎవ్వరూ చేయగలిగిందేమీ లేదు. అదే సమయానికి రాత్రి షిఫ్ట్ ముగించుకుని వచ్చి అన్నం తింటున్న పక్కింటి యువజంట కూడా అన్నం తినటం మాని ఉండలేరు. అరవై ఫ్లాట్లున్న మా అపార్ట్మెంట్లో ఎవరికి వారే యమునా తీరే. నగరంలో బ్రతికే ఇట్లా ఉంది. మర్నాడు ఉదయాన్నే వాచ్మెన్ వచ్చి చెప్పే వరకు తమ పొరుగునే ఉన్న వ్యక్తి మరణించాడన్న సమాచారమే తెలియదు. చటర్జీ పిల్లలు అమెరికాలో ఉన్నారు. బంధువులంతా కలకత్తా వైపు ఎక్కడెక్కడో ఉన్నారు. అపార్ట్మెంట్ కాబట్టి శవాన్ని ఆ రాత్రి లోపల దహనం చేసేయాలి. అపార్ట్మెంట్లో చటర్జీకి తెలిసిన వాళ్ళు వచ్చి చూసి పరుగు పరుగును వెళ్ళిపోయి స్నానాలు చేసేసి తమ దైనందిన కార్యక్రమాల్లో పడిపోయారు. ఆ ఫ్లోర్లోనే ఒక వ్యక్తి మరణించటానికి సంకేతం అన్నట్లుగా మా ఫ్లోర్లో నీరవని శబ్దం ఆవరించి ఉంది. చటర్జీ భార్య మాత్రం భీతిల్లిపోయి స్తబ్దుగా కూర్చుండిపోయింది. బిల్డింగ్ మెయింటెనెన్స్ చూసేవాళ్లే దహనానికి ఏవో ప్రయత్నాలు చేస్తున్నారు. ఇందిరా పార్కుకు ఎదురుగా ఉన్న రామకృష్ణ మఠం పక్కనే బెంగాలీ సమితి ఉంది. బహుశా వాళ్ళ సహాయం తీసుకుంటున్నట్టుగా ఉంది. నాకు ఆ రోజు అర్జెంటుగా క్లియర్ చేయవలసిన ఫైల్ ఒకటి ఉంది. అందుకే నేను స్నానం చేసి రాగానే మా ఆవిడ, నేను, పిల్లలు పలహారం చేసి నా భార్య బ్యాంక్ ఉద్యోగానికి, పిల్లలు ఉద్యోగాలకు, యూనివర్సిటీలకు, నేను ఆఫీస్కు బయలుదేరాము. చటర్జీ శవాన్ని కింద సెల్లార్లో పడుకోబెట్టారు. పక్కనే సెక్యూరిటీ గార్డు నిలబడి ఉన్నాడు. అంతే, మరెవ్వరూ లేరు. నేను చటర్జీ వైపు చూడకుండా తప్పించుకుని బయటకు నడిచాను. ఉదయాన్నే మా కార్లన్నీ అపార్ట్మెంట్ బయట పెట్టించారు. కానీ చటర్జీ శవయాత్రకు ఎవరూ లేకపోవటంతో సెల్లారంతా బోసిపోయినట్టుగా ఉంది. పైన వాళ్ల ఫ్లాట్లో చటర్జీ భార్య జీవోత్సవంలా, క్రింద సెల్లార్లో చటర్జీ మరణించి నిర్జీవంగా పడున్నారు. మనసంతా బాధగా ఉంది. నిన్న రాత్రి నేను ఆఫీసు నుండి వస్తూ ఉంటే చటర్జీ వాకింగ్ చేస్తూ కనిపించాడు. ఈరోజు లేడు. ఇప్పుడు నిర్జీవంగా ఒంటరిగా సెల్లారులో అనాథలా పడున్నాడు. వాళ్ళ అమ్మే గనక ఇక్కడ ఉండుంటే ఈ పాటికి ఆమె గుండెలు పగిలేలా రోదిస్తూ ఉండేది. అన్నదమ్ములు, అక్కా చెల్లెళ్ళు గుండెలు బాదుకునేవారు. తన వారంటూ ఎవరూ లేక ఉన్న ఒక్క తనవాడు అంతులేని దూరాలకు ఎగిరిపోయాక ఏం చెయ్యాలో తోచక నిశ్చేష్టురాలై చటర్జీ భార్య కూడా ఏడవటం లేదనిపించింది. కారు ఆఫీస్కు బయలుదేరింది. రోజు ఉదయం పది గంటలలోపు మా అపార్ట్మెంటు దాదాపు ఖాళీ అవుతుంది. పెద్దలు ఆఫీసులకి, పిల్లలు చదువులకు ఉరుకులు పరుగుల మీద వెళ్తారు. ఇది నగర జీవితం. ఉరుకులు పరుగులు తప్పవు. ఈరోజు కూడా దాదాపు అంతే. కానీ ఈరోజు ఒక్క చటర్జీయే ఆఫీస్కి వెళ్ళటం లేదు. కారులో ముందుకు పయనిస్తున్న నా మనసు అనేక సంవత్సరాల క్రితం వరకు వెళ్ళి ఒకచోట ఆగింది. ఆ రోజు క్లాసులో ఉన్న నన్ను హెడ్ మాస్టర్ పిలిపించి బంట్రోతుతో మా ఇంటికి పంపించాడు. ఇంటికి వెళ్ళేసరికి మా అమ్మ కన్నీరు మున్నీరుగా ఏడుస్తుంది.
జనగామలో ఉన్న మా తాతయ్య చనిపోయాడని కబురు రావటంతో మేము ఒంటి మీద బట్టలతోనే ఊరికి పరిగెత్తాము. ఆ ఊళ్ళో మా తాతయ్య వాళ్ళది చిన్న కిరాణా షాపు. పెద్దగా ఆస్తిపాస్తులు లేవు. మా తాతయ్యకు ఆస్తమా వ్యాధి ఉండేది. దాంతో ఆయనకు రాత్రుళ్ళు నిద్ర పట్టేది కాదు. తెల్లవారుజామునే లేచి భక్తి గీతాలు పాడేవాడు, భజనలు చేసేవాడు. అపర శివభక్తుడు కాబట్టి అందరూ ఆయన గౌరవించేవారు. మేము వెళ్లేసరికి ఆ మెయిన్ రోడ్డంతా జనంతో క్రిక్కిరిసిపోయింది. ఊళ్ళోని బంధువులు, మిత్రులు, చుట్టుపక్కల ఊళ్ళ నుండి వచ్చి మా కిరాణా షాపులో సామాన్లు కొనుక్కునే వాళ్ళంతా అక్కడ చేరి రాజయ్య, రాజన్న అంటూ మా తాతయ్య పేరు పలుకుతూ శోకాలు పెడుతున్నారు. వాళ్ళను తప్పించుకుని మేము లోపలికి వెళ్ళగానే మా అమ్మ తాతయ్య మీద పడి భోరున ఏడ్చింది. తాతయ్యకు మా అమ్మ అంటే చాలా ఇష్టం, నేనంటే పంచప్రాణాలే. గోడకు ఆనించి కూర్చోబెట్టిన తాతయ్య శవాన్ని చూసేసరికి నేనేడుపు ఆపుకోలేకపోయాను. చుట్టాలు, పక్కాలు, స్నేహితులు, పరిచయస్తుల ఏడుపులు, పెడబొబ్బలతో తాతయ్య శవయాత్ర జరిగింది. తాతయ్య వాళ్లకు పెద్దగా ఆస్తులేమీ లేవు. కానీ ఓ ముప్పై నలభై మంది ముందు నిలబడి అంతిమ సంస్కార బాధ్యతలను వాళ్ళ భుజస్కంధాల మీద వేసుకున్నారు. శవాన్ని పూడ్చిపెట్టి మేము మగవాళ్ళమంతా ఇంటికొచ్చేసరికి కూడా ఇంటి ముందు వందల మంది వేచి చూస్తున్నారు. కొందరైతే నన్ను పట్టుకుని మీ తాతయ్యని మట్టిలో కలిపేసి వచ్చావారా అని ఏడుస్తూ ఉంటే నేను బెక్క చచ్చిపోయాను. తాతయ్య మరణానికి అంతమంది రావటం మా తాతయ్య గారి ఊళ్ళో చర్చనీయాంశమైంది. తాతయ్య మంచితనం వల్లనే అంతమంది వచ్చారని, తాతయ్య జీవితం ధన్యమైందని, మనిషి విలువ అతను చనిపోయినప్పుడే తెలుస్తుందని అవి ఇవి మాట్లాడుకున్నారు. ఇంతలో కారు హారన్ గట్టిగా వినిపించటంతో ఉలిక్కిపడి ప్రస్తుతంలోకి వచ్చాను. చటర్జీ మరణం వలన మా తాతయ్య అంతిమయాత్ర నాకు గుర్తొచ్చింది. ఆ రాత్రి ఇంటికొచ్చేసరికి అంతా మామూలుగా ఉంది. ఖాళీ స్థలాల్లో పిల్లలు ఆడుకుంటున్నారు. మహిళలు కుర్చీలు వేసుకుని ముచ్చట్లు పెట్టుకుంటున్నారు. ఒక మనిషి తమ మధ్య నుంచి శాశ్వతంగా మాయమయ్యాడన్న చింత ఎవ్వరిలోనూ కనిపించడం లేదు. ఆ రాత్రి నాకు ఎంతకు నిద్ర పట్టలేదు. మధ్యరాత్రి లేచి కూర్చున్నప్పుడు నాలో వింత వింత ఆలోచనలు కలగటం ప్రారంభమైంది. చటర్జీ స్థానంలో సెల్లారులో ఒంటరిగా నా శవం ఉన్నట్టుగా కళ్ల ముందు మెదిలింది. ఆ దృశ్యాన్ని ఊహించుకోగానే కెవ్వుమని కేక వేశాను. కానీ దాని శబ్దం బయటికి రాలేదు. ఒకవేళ రేపు నేను చనిపోయినా అంతేనా? నా శవం సెల్లారులో పడుకోబెట్టి ఎక్కడి వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతారా? ఆ రోజు కూడా నా భార్య బ్యాంకుకు వెళ్తుందా? పిల్లలు సెలవు దొరకలేదని ఆఫీసులకు వెళ్ళిపోతారా? అనాథ శవంలా నన్ను కూడా అంతిమయాత్ర బస్సులో తీసుకువెళ్తారేమోనన్న ఆలోచనలతో వణికిపోయాను. ఇంకా రాత్రికి నిద్ర పట్టలేదు. రెండో నిద్ర మాత్రం కూడా పనిచేయలేదు. తెల్లారేసరికి నా ముఖం పీక్కుపోయింది. పక్క బెడ్రూంలో పడుకున్న నా భార్య వచ్చి నన్ను చూసి సరిగ్గా నిద్రపోలేదా అని పరామర్శించి తన పనిలో తాను పడిపోయింది.
నేను ఆ రోజు ఆఫీసుకు పోలేదు. నన్ను అడిగేవారు ఎవరూ లేరు. మధ్యాహ్నం ఆఫీసు నుండి సెక్షన్ ఆఫీసర్ ఫోన్ చేసి, ఆఫీస్కు రావటం లేదా సార్ అని అడిగాడు. ఆ రోజంతా ఏవేవో పిచ్చి పిచ్చి ఆలోచనలు నా బుర్రను తినేశాయి. మా బంధువులు, స్నేహితులు, ఆఫీసులో ఉద్యోగులు, చివరకు మా ఇంట్లో నా భార్య పిల్లలు కూడా నన్ను ఒక కోపిష్ఠిగా, ఒక కఠినాత్ముడిగా చూస్తారు. కానీ నాలో చెలరేగే ఆలోచనలు, దుఃఖాలు, స్పందనలు వాళ్ళు గమనించరు. కేవలం నేను కటువుగా మాట్లాడటమే వారికి గుర్తుంటుంది. కానీ దానికి వారి ప్రవర్తనే కారణమన్న విషయాన్ని గుర్తించరు. నా మనసు ఆ ఒక్కరోజే కాదు, చాలా రోజుల వరకు కుదుటపడలేదు. నేను మామూలు మనిషిని కాలేకపోయాను. చటర్జీ మరణంతో నాలో గొప్ప అంతర్మథనం మొదలైంది. చటర్జీ మరణం తాత్కాలిక కారణమే అయినా అంతకుముందు ఎన్నో రోజుల నుంచి నాలో గూడు కట్టుకుంటున్న బాధలు, భయాలు, ఆందోళనలు అన్నీ కలిసి ఆ రోజు నుంచి నన్ను వేధించసాగాయి. అంతే, ఒక ఫైన్ మార్నింగ్ ఉద్యోగానికి లాంగ్ లీవ్ పెట్టాను. ఎవ్వరికి చెప్పకుండా ఫోన్ ఇంట్లో వదిలేసి పొద్దున్నే ఒంటరిగా ఈ మహానగరానికి ఎలా అయితే వచ్చానో అలాగే బస్టాండ్కు చేరుకుని బయలుదేరాను. సాయంత్రం వరకు నేను అనుకున్న ఊరికి చేరుకున్నాను. నా మిత్రుడు శంకరం ఇంట్లోనే ఉన్నాడు. నన్ను, నా అవతారాన్ని, నేను వాళ్ళింటికి నడుచుకుంటూ రావటాన్ని చూసి బిత్తరపోయాడు. ఏమైందిరా అన్నాడు. నేను నిర్లిప్తంగా నవ్వాను. ఏం కాలేదురా, కానీ నిన్నొక సహాయం అడగటానికి వచ్చాను అన్నాను. నన్నా సాయమా? నీకు సహాయం చేయగల స్తోమత నాకుందారా అన్నాడు. డబ్బులు కాదు, ఒక మాట సాయం కోసం వచ్చాను అన్నాను తలంచుకుని. మాట అంటే? శంకరం అయోమయంగా అడిగాడు. నాకెలా చెప్పాలో తెలియటం లేదు. ఆ మాటలు పలకాలంటేనే నాకు దుఃఖం పొంగుకొస్తుంది. అయినా దుఃఖాన్ని బిగపట్టుకుని, శంకరం, మనిద్దరం చిన్నప్పటి స్నేహితులం. నువ్వు నీ కష్టకాలంలో అడిగినప్పుడు నేను నీకు ఎలాంటి సహాయం చేయలేదు. ఆ విషయం మనసులో పెట్టుకోకుండా మాట పూర్తి చేయలేకపోతూ ఉంటే శంకర్ నన్ను దగ్గరకు తీసుకుని ఓదారుస్తున్నట్టుగా, ఏమైందిరా, ఎందుకంత దిగులుగా ఉన్నావు? ఇంట్లో అందరూ క్షేమమేనా? ఆప్యాయంగా అడిగాడు. నాకు దుఃఖం ఆగలేదు. బలవంతంగా నోరు తెరిచాను. శంకరం, ఒరే శంకరం, ఒకవేళ నేను చనిపోతే నువ్వెక్కడున్నా రావాలిరా. నేను అనాథలా ఆ మహానగరంలో అక్కడి భూమిలో కలిసిపోదలుచుకోలేదురా. ఇది నా వీలునామా. నా అంతిమ కోరిక కూడా అందులో రాశాను. నా అంతిమ యాత్ర మన ఊళ్ళో జరిగి నా శరీరం మన ఊరి మట్టిలోనే కలిసిపోవాలిరా. ఆ బాధ్యత నీకే ఎందుకు అప్పచెప్తున్నానంటే నువ్వంటే నాకు అపారమైన నమ్మకం. అదీగాక మా వాళ్లకు నా కోరిక పిచ్చి కోరిక అనిపించవచ్చు, వారికి తీరిక లేకపోవచ్చును, లేదా అనవసరంగా డబ్బు దండగ ఎందుకని వాళ్ళకి అనిపించవచ్చును.
నేను నా వాళ్ళందరి మధ్యన పుట్టిన గడ్డ మీదనే నేను పోవాలి అని కొన్ని కాగితాలిచ్చి బయలుదేరటానికి సిద్ధపడ్డాను. శంకరం భోరుని ఏడుస్తూ, ఇదేం కోరికరా, ఇప్పుడే చావు గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు? అయినా ఈ పని నాకెందుకురా అంటగడుతున్నావు అని నన్ను కౌగిలించుకున్నాడు. నేను మరేం మాట్లాడకుండా బయలుదేరుతూ ఉంటే, ఇప్పుడెక్కడికి రా, భోంచేసి వెళ్దుగాని అన్నాడు. లేదురా, ఇంకా చాలా మందిని పిలవాలి, వాళ్ళను కూడా మన్నించమని అడగాలి, నా రమ్మని పిలవాలి, శవయాత్రకు అన్న మాటలు బయటకు అనలేక అంటూ ఒడివడిగా బయటకు నడిచాను. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.